గుడ్ modicare morning friends. ఈరోజు మీకు అగ్రికల్చర్ కేటగిరీ నుంచే మరి ఒక అద్భుతమైన ప్రోడక్ట్ అనేది తీసుకురావడం జరిగిందండి. దాని యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. అదే యాక్టివ్ మ్యాక్సైజ్. ఈ ప్రోడక్ట్ని ముందుగా రైతులు వాడిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాతనే ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఇది మొక్క యొక్క పెరుగుదలకు, పండ్లు, కూరగాయలు, అలాగే ధాన్యం వాటి సైజ్ అనేది పెరగడానికి, అలాగే బరువు మంచిగా రావడానికి ఇది చాలా ఫార్ములాతోనే తయారు చేయబడిన ప్రోడక్టే ఈ యాక్టివ్ మ్యాక్సైజ్. ఇది అడ్వాన్స్డ్ టెక్నాలజీతో తయారు చేయబడిన ప్రోడక్ట్. మనం భూమిలో విత్తనాలు వేసినప్పుడు వాటి నుంచి మొలకలు మంచిగా రావడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఆ వచ్చిన మొక్క అంటే విత్తనాలు వేసినప్పటి నుంచి వచ్చిన మొక్క మన వాతావరణం యొక్క మార్పులు తట్టుకొని పెరగడం కోసము యాక్టివ్ మ్యాక్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మనం ఇచ్చే కలుపు మందులతో ఇది మనం ఇచ్చే మందులతో కలిపి వాడడం వల్ల మంచి ఫలితాలు అనేవి వస్తాయి. అలాగే మంచి పంట యొక్క క్వాలిటీ అంటే మనం పండించిన యొక్క క్వాలిటీ ఎలా ఉంది అనేది కూడా పంట చూసినప్పుడు మనకు అర్థమవుతుంది. అంత బెస్ట్ క్వాలిటీ అనేది ఈ యాక్టివ్ మ్యాక్స్ వాడడం వల్ల మనకు మంచి క్వాలిటీ యొక్క పంట అనేది వస్తుంది. ఈ యాక్టివ్ మ్యాక్సైజ్ వాడడం వల్ల భూసారాన్ని పెంచుకోవచ్చు. మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు దీన్ని ఇవ్వడం వల్ల మొక్క అనేది మంచిగా పెరుగుతుంది. దానికి కావాల్సిన పోషకాలు అన్నీ తీసుకొని ఆ పంట అనేది కూడా మంచిగా దిగుబడి ఎక్కువగా వస్తుంది. రైతులకు ఖర్చు అనేది తగ్గుతుంది. పంట యొక్క దిగుబడి అనేది ఎక్కువగా వస్తుంది. మన మోడీకేర్ కంపెనీ చాలామందికి తెలియపోవచ్చు అనేసి అనుకుంటున్నారు. కానీ మన మోడీకేర్ వాళ్ళకి ఫెర్టిలైజర్ నుంచి కూడా చాలా రకాల పురుగు మందులు అనేవి తయారు చేశారండి. అదే మన ఇండో లైఫ్ న్యూట్రియంట్ ఎనరబుల్ టెక్నాలజీ అంటే మన మోడీకేర్ వాళ్ళదేనండి ఈ company, Indo Life nutrient enable technology. ఈ పురుగు మందుల కంపెనీ మన మోడీకేర్ వాళ్ళదే. మనం పొలంలో విత్తనాలు వేసేటప్పుడు ఈ యాక్టివ్ మ్యాక్సైజ్ని వాడడం వల్ల చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. ఇప్పుడు మనం దీన్ని ఎలా వాడాలో తెలుసుకుందాము.
ఈ యాక్టివ్మాక్సిమైజ్ని ఒక లీటర్ వాటర్కి మనము రెండు నుంచి మూడు ఎంఎల్ వాడుకోవచ్చు. అలాగే విత్తనాలు వేసేటప్పుడు వాటిని ఏదైతే మనం వాటర్లో విత్తనాలు నానపెట్టడం కానీ తడిపి అలా ఉంచుతారు కదండి, అలాంటి వాటర్లో మనము ఈ యాక్టివ్మాక్సిమైజ్ని టూ టు త్రీ ఎంఎల్ వేసి పది నుంచి పదిహేను నిమిషాలు గినక ఆ విత్తనాలు అందులో ఉంచగలిగితే మనం అవి భూమిలో వేసినప్పుడు ప్రతి ఒక్క విత్తనం నుంచి కూడా మొలకలు అనేవి ఖచ్చితంగా వస్తాయి. సీడ్ కోటింగ్ అంటే విత్తనాలు పెట్టేటప్పుడు ఈ విత్తనాలకు యాక్టివ్మాక్సిమైజ్ని కలిపి భూమిలో పెట్టాలి. అప్పుడు ఇంకా ఎక్కువగా మంచి ఫలితాలు వస్తాయి. అదే మనము చిన్న చిన్న మొక్కలు పెడతాం, లైక్ మిర్చి పంటకి మనము ముందుగా మొక్కలని నాటుతాం కదండి, చిన్న చిన్న మొక్కలు నాటుతాం. అలాగే వరి నాటు పెట్టేటప్పుడు కూడా ఆ నారుని, అలాగే వరి నారుని, అలాగే మిర్చి నారుని కూడా మనము భూమిలో పెట్టేటప్పుడు ఏదైనా ఒక వాటర్ తీసుకొని, నార్మల్ వాటర్ తీసుకొని ఆ వాటర్లో మనం గినక యాక్టివ్మాక్సిమైజ్ లిక్విడ్ని ఒక లీటర్కి మనము త్రీ ఎంఎల్ చొప్పున కలిపి ఆ మొక్కల వేర్లను ఇందులో తడిపి భూమిలో పెట్టడం వల్ల ఆ మొక్క అనేది తొందరగా భూమిలో సెట్ అయిపోతుంది. మంచిగా భూమిలో నాటుకొని పోయి మంచి ఎదుగుదల అనేది, మొక్క యొక్క పెరుగుదల అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదండి, మన యాక్టివ్మాక్సిమైజ్ విత్తనాలు పెట్టేటప్పుడు అలాగే మొక్కలు నాటేటప్పుడు కూడా ఎంత బాగా రిజల్ట్ వస్తుందనేది మనం ఈ వీడియోలో తెలుసుకున్నాం కదండి. మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంతగానో మా వీడియోస్ని ఆదరిస్తున్నందుకు చాలా thanks.